మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా చేసి మనకు పవర్ ఇవ్వగలిగితే అవ్వాలి అని అంటే దాంతోపాటు మన లేడీ క్లోజ్ చేసుకుంటే సెక్షన్ వైస్ పవర్ సప్లై మీకు మార్నింగ్ అసలు లెవెన్ టు ఫోర్ ఉంటుంది అన్న బిబర్స్ అంటే ఫోన్ అందుబాటులో ఉంది వర్సప్ చేయంతో మేము మళ్ళీ టెన్త్ అంత వస్తాను చెప్పాడు అంటే మొత్తం ఎంఎల్ఏమే చెప్పాడు ఇప్పుడు చూస్తే అక్కడ నంద్రా పంపుకి నచ్చుకోటి బిగించారు క్యాన్ల కోడ్ కూడా బిగించలేదు బ్యాన్లు కూడా ఇప్పుడు తను ఏం చేసినా ఉంటుంది నుంచి ఒక వెళ్ళి చెప్తున్నాను వచ్చి అక్కడ పంపుకి మనం చంద్రం ఒక పంపించాం

అంటే నా లెవెన్ టెన్త్ లెవెన్కి స్టార్ట్ అవుతుంది తుమ్మలో మార్నింగ్ ఫోర్ దాకా బస్ గట్టిగానే ఉంటుంది మీరు కూడా మీ టీమ్స్ని అలర్ట్ చేసుకొని మార్నింగ్ ఫైవ్ నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తిరిగేస్తారు పెట్రోల్ చేసుకుంటారు చేసుకొని ఎన్ని పోల్స్ పడిపోయినాయి ఎలక్ట్రికల్ ఫోర్స్ ఐడెంటిఫై చేసుకొని అవి రెండు కిలోమీటర్ పోటీ పెట్టుకుంటారు ఎన్ని రూపాయలు పడిపోయినట్టు అంటే డ్రిల్లింగ్ మెషిన్స్ తాగడం పెయిన్ తేవడం బస్సులు పెట్టేయడం మెటీరియల్ ఉంటుంది వైర్ బిగించేయడం కాబట్టి మనం దగ్గర ఉంటే కొద్దిగా స్క్రీన్లో చేసుకోవడం కావాలి ఎంత త్వరగా అయితే అంత తగ్గిలేదు రెగ్యులర్స్ కరెక్ట్ ఇచ్చుకుంటే కొంచెం కరెక్ట్ మెయిన్ రేపు ఏంటంటే మనం చూసుకోవాల్సింది రిస్టోరేషన్ ఆఫ్ పవర్ ఇంపార్టెంట్ కాబట్టి అది మన లీడర్ ఫ్యాక్టర్కి అక్కడ ఎలర్ట్గా ఉండి చేసుకుంటే రేపు మధ్యాహ్నం మీద పవర్ ఇచ్చేసుకోవాలి మీరు వర్షం తగ్గిపోయాను కదా అని అనుకుంటారేమో రేపు ఇళ్ళలో పవర్ ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి దానికి రిలేటెడ్ ఉన్న కాంపిటీషన్ ఏదన్నా తెచ్చుకొని పెట్టుకోవడం మంచిగా క్యాండిల్స్ అన్నీ ఉన్నాయి కదా మ్యాచ్ బాక్స్ ఇన్ క్యాండిల్స్ అనగచ్చు వస్తుందా ఎవరు చూస్తున్నారు ఆఫీసు రాత్రి పాదేడు సంతంలో వెయ్యని వచ్చాను వాటర్ ప్యాకెట్స్ వాటర్ ఒకటే ఒకటేనా చెప్పలేము రాత్రి బాగా ఇబ్బంది వచ్చి తుమ్ములవులో ఏదైనా ఇబ్బంది పడుతుంది పడుతుందని తేవాలన్నా నాటు ఇచ్చిన కాస్త మన వాళ్ళందరినీ అల్లు ఉండమో

రోజు ప్రశాంతంగా పాలండి చెప్పారు బోధనలు మేతావాళ్ళు ఇంకెంతమంది రావాలి ఏ పిల్లలుండ స్కూల్ లేదు సరే ఉంటాను చూసుకోండి ఇప్పుడు పాల ప్యాకెట్లు ఏవో చెప్పారు బిస్కెట్ పాలు కాశీ బిస్కెట్ ఇచ్చారు పాలు ప్యాకెట్లు ఇస్తారు పాలు కాచిస్తారు ఫుడ్ మాత్రం పాలు అన్ని చిన్నపిల్లలు ఉన్నారు పాలు బ్రేక్ఫాస్ట్ రేపు మరి నిర్ణయం వచ్చే వరకు రేపు లంచ్ కూడా అన్నది ముందే ప్లాన్గా ఉన్నాడు పది ఇరవై మందికి ఎక్స్ట్రా చెప్పుకోండి ఇబ్బంది లేకుండా అప్పుడు వచ్చేది ముప్పై మంది తీసుకొస్తాను దారి డిపార్ట్మెంట్ రాత్రి టెన్ థర్టీకి మొదలవుతుంది టెన్ థర్టీ త్రీ ఫోర్ మనం కూడా అర్థం చేసుకోవాలి మార్నింగ్ త్రీ ఫోర్ కనుకుంటాం దాని తర్వాత పవర్ మనకి బ్రేక్ డౌన్ ఎక్కడ ఉందో అక్కడ మనం ఫోన్లు మార్చుకోవడం కొత్త ఫోన్ వేయడం వైర్లు మళ్ళీ వేయించుకోవడం అన్ని చేస్తారు ఉంటుంది రేపు ఈవినింగ్ దాకా మనకి ఇదే పని లీడర్లు అందరూ ఇంకా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ ఫీల్డ్ మీద ఉన్నారు మనం ఉండాలి తప్పకు మార్నింగ్ నాలుగింటికి కూడా మా పీఏలు అందరూ అందుబాటులో ఉంటున్నారు మనం కూడా ఐదింటి నుంచి ఇంకా వచ్చి పోల్స్ అయిన వాటిలో పడిపోతే మన డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ రెండు కిలోమీటర్కి ఒక ఆఫీస్ పెట్టారు పెట్టాను డిపార్ట్మెంట్ ఇంపార్ట్మెంట్ అంటే కొత్త డ్రింజ్ చేస్తారు గ్రీన్ వస్తుంది కోర్టు పెట్టారు మధ్యాహ్నం ఈవినింగ్కి పవర్ ఇవ్వాలి అది టార్గెట్ చూసుకోవడం